ఇక దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన విమర్శలు గుప్పించారు. కేటీఆర్ రోజుకో వేషం పూటకో మాట మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కేటీఆర్ కుటుంబ కలహాలతో సతమతమవుతూ మళ్లీ అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్నారని విమర్శించారు. కేసీఆర్ కుటుంబం పాలమూరు జిల్లాను నట్టేట ముంచిందని, అందుకే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ను ఓడగొట్టారన్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
చక్కదిద్దుకోలేక, కుటుంబంలో వచ్చిన గొడవలు పరిష్కరించుకోలేక, కుటుంబ కలహాలతో సతమతమవుతూ పదేండ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోసుకున్న దోపిడీ సంపాదనలో తేడాలు రావడం, ఆ తేడాల వల్ల కుటుంబాల కుటుంబంలో కలహాలు మనమంతా చూస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే కవిత ఎపిసోడ్. సో అవన్నీ గాలికి వదిలేసి ఈరోజు తగుదునమ్మ అంటూ అంటే కవర్ కవరింగ్ ఇచ్చుకోనికే ఏదో మేమే ఉద్ధరించాలి తెలంగాణను, మళ్ళీ మేమేదో ఉద్ధరిస్తాం, మళ్ళీ మేమేదో వస్తామని పగటి కళ్ళలు గంటూ పగటి వేషాలు వేస్తూ సోషల్ మీడియాలో ప్రచారాల కోసం అని చెప్పేసి అక్కడక్కడ పోయి మీటింగ్లలో పాల్గొంటా ఉన్నాడు. దాంట్లో భాగమే ఈరోజు గద్వాల కేటీఆర్ గద్వాలకు వస్తున్నాడని చెప్పేసి వాళ్ళ సొంత డబ్బా కొట్టుకోవడానికి పెట్టుకున్న ఛానల్లో పొద్దున నుంచి ఒకటే ప్రచారం, అంగు ఆర్భాటాలు, ఏదో పాలమూరు అంతా ఈయన కోసం ఎదురు చూస్తున్నట్టు, గద్వాల మొత్తం ఈయనకు దాసోహం అయినట్టు కేటీఆర్ గారు వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఏదో ఆ అక్కడ ప్రజలు విపరీతంగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు.